ఏయ్, ఏంటి అలా చూస్తున్నావు? నేను భలే హ్యాపీగా ఉన్నాను కదా. ఈరోజు శ్రీనుగాడు ఫుల్ స్వింగ్లో ఉన్నాడు. ఏ కీర్తి, నువ్వు లేవు కానీ దాన్ని పోలీసులు వ్యాన్ ఎక్కిస్తుంటే దాని ఫేస్ చూడాలి, దొంగ మొహంది దొరికిపోయింది. ఇక లైఫ్లో పార్క్లో మాత్రం కనిపించదు, అది చాలు నాకు. ఏంటి నువ్వు హ్యాపీగా లేవా?
ఉంది కొంచెం. ఇంకా ఇద్దరు బ్యాలెన్స్ ఉన్నారు. ఆ బ్యాలెన్స్ కూడా ఫినిష్ చేస్తే అప్పుడు ఫుల్ హ్యాపీ.
Don't worry పాప, బ్యాలెన్స్ ఉండదు. శేషం సున్నా అయ్యేదాకా సీనుగాడు నిద్రపోడు, ఎవ్వడిని నిద్రపోనివ్వడు. ఓకే
Good catch sir. వీళ్ళు ఉన్నటువంటి తెలివి కొంచెమైనా నాకు రావాలంటే నేనేం చేయాలి సార్?
ఓ పంచి, వాడి శరీరంలోని ఒక ముఖ్యమైన భాగానికి మొక్కుకో. ఏముంది, వాడి తెలివితేటలన్నీ నీకు ట్రాన్స్ఫర్ అయిపోతాయి.
ఆహా, ఆ ముఖ్యమైన భాగం అంటే ఏంటి సార్?
అదేనయ్యా, కాయ కాని కాయ, తలకాయ.
ఓ,
వాడికి ఉన్నది నీకు లేంది అదేగా. మరి ఇప్పుడను గుడ్ క్యాచ్ అని.
సార్, బేసిక్గా అన్నయ్య చాలా మంచోడు సార్, నేనే కొంచెం ఇబ్బంది పెట్టాను, సారీ సార్.
ఇద్దరిని చంపి నిన్ను కొంచెం ఇబ్బంది పెట్టానని అంత సింపుల్గా చెప్తున్నావంటే నీ స్కూల్ నాకు అర్థం కావట్లేదురా.
అబ్బే.